కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత Guntur తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని ఎమ్మెల్యే మొహమ్మద్ నసీర్ అహ్మద్ అన్నారు. పాత Guntur, అలీనగర్, మారుతీనగర్ ప్రాంతాల్లో గురువారం అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. Ycp ప్రభుత్వం తూర్పు నియోజకవర్గంలో సమస్యలను విస్మరించిందని విమర్శించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్న కొంచెం
ఈరోజు Guntur నగరంలో అభివృద్ధిలో భాగంగా పాత Guntur ప్రాంతంలో గతంలో కన్నా ముఖ్యంగా మౌలిక వసతులు అభివృద్ధి చేయడానికి అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో పక్కన పడేసినటువంటి యూజీడీ ఏదైతే నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా గత ప్రభుత్వంలో నత్తనడకన ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పాత Guntur ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా యూజీడీ లైన్ పూర్తిగా డ్యామేజ్ అవడంతో అత్యవసర పరిస్థితుల్లో ఈ ముఖ్యంగా అలీనగర్ ప్రాంతంలో జెండా చెట్టు దగ్గర నుండి మన పాత Guntur మెయిన్ రోడ్ యాదవ్ స్కూల్ దాకా యూజీడీ పైప్ లైన్ నిర్మాణంతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు దాదాపు 2 కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు మనందరికీ కూడా తెలుసు, ముఖ్యమంత్రి గారు గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా అధికార యంత్రాంగం ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్తో పాటు గవర్నెన్స్లో కూడా ఈజీనెస్ని తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు మనందరికీ కూడా తెలుసు. కలెక్టర్లతో సమావేశం సంవత్సరానికి ఒకసారి జరిగేది. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రతి 2 నెలలు 3 నెలలకి అధికారంలోకి వచ్చినటువంటి 18 నెలల్లో 5 సార్లు కలెక్టర్తో సమావేశం ఏర్పాటు చేసుకొని చిన్న చిన్న విషయాల మీద కూడా ఏ ప్రాంతంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ప్రజల ఆలోచన విధానం ఎలా ఉంది, వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు అవసరం, ముఖ్యంగా ప్రజలు పడుతున్నటువంటి మౌలిక వసతులు కానీ, పెన్షన్లు కానీ, అలాగే గృహాలు కానీ, ఇవన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి ఒక రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా Guntur ప్రాంతం గురించి కూడా నిన్న కలెక్టర్స్తో మాట్లాడడం జరిగింది. నగరంలో మరింత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, అభివృద్ధి చెందినటువంటి వాతావరణం కోసం ఎటువంటి సదుపాయాలు అవసరం అనే దాని మీద కూడా నిన్న చర్చ జరగడం సంతోషం. తప్పకుండా మన నగరంలో కూడా అధికారులతో కలిసి పెద్ద ఎత్తున మౌలిక వసతులు అలాగే ఈ ప్రాంత అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ఈ వర్కులు మొదలు పెట్టగానే అవి కూడా మొదలుపెట్టి తొందరగా పూర్తి చేయాలనేది నా ఉద్దేశం, మా ఎమ్మెల్యే గారి ఉద్దేశం. అలాగే మా వార్డు పనులు కూడా తొందరగా పూర్తి అవ్వాలని మా ఎమ్మెల్యే గారు కూడా మాకు సహకరించి వర్కులన్నీ తొందర తొందరగా చేపిస్తున్నాడు. అందుకు సంతోషం. ముందు మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ముఖ్యంగా Guntur అభివృద్ధి దశగా ముందుకు వెళ్తున్నాము. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎలాగైతే అభివృద్ధి సంక్షేమం రెండు కలిపి చేస్తున్నారో దాంట్లో భాగంగా ప్రతి వార్డులో, అంటే ఈస్ట్లో ఉన్న ప్రతి వార్డులో కూడా, ఇటు ప్రతి గల్లీలో ప్రతి వార్డులో మూల మూలన రోడ్స్ని ఇంపార్టెన్స్గా తీసుకున్నాము. ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగకూడదనే ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాము. గతంలో గుంటలు గుంటలుగా ఉండి ప్రజలు ఇబ్బంది పడ్డారు. కానీ అధికారంలో వచ్చి 18 మంత్స్ కాకముందే ప్రతి ఒక్క దాంట్లో కూడా ముందుకు వెళ్ళటం జరిగింది. ముఖ్యంగా రోడ్ విషయంలో కూడా చక్కగా అభివృద్ధి జరుగుతుంది. అవి చూసి Ycp వాళ్ళు నోడ్చుకోలేక కంగారు పడి అభివృద్ధి జరుగుతుంది అని కంగారు పడి, ముఖ్యంగా శంకర్ విలాస్ బ్రిడ్జ్ గురించి కూడా అభివృద్ధి ఎక్కడ ఫాస్ట్గా అవుతుందని కంగారు పడి ప్రతి ఒక్క ప్రెస్ మీట్లు పెట్టి ఆరోపణలు చేస్తున్నారు. Guntur నగర ప్రజలకి ఎలా అభివృద్ధి చెందుతుందో తెలుసు. గతంలో Guntur ని ఎలా అభివృద్ధి చేయలేక వాళ్ళు వెనకపడ్డారో, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి చకచకా జరుగుతుంటే అది కూడా చూసి ఓరలేని తలంతో ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి ప్రజలు బాగా గమనిస్తున్నారు అని తెలియజేస్తూ, ముఖ్యంగా మా నాయకులందరూ యంగ్ డైనమిక్ లీడర్గా ప్రతి ఒక్కళ్ళు కూడా దూసుకుపోతున్నారు. కాబట్టి మీరందరూ గమనిస్తున్నారు ప్రజలు.